ఓకే అండి,
ఓకే అండి.
అందరికీ నమస్కారం అండి. సో మొన్న ట్వంటీ థర్డ్న మనకి ఈ కిమ్స్లో ఫార్మాలజిస్ట్గా వర్క్ చేసే నల్లపు నాగాంజలి అనే అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసిందని మీ
ఓకే ఓకేనండి.
చూశాను చూశాను
ఓకేనండి.
అందరికీ తెలిసిన విషయం.
చూశాను చూశాను చూశాను.
అండ్ ఆమె ట్రీట్మెంట్ పొందుతూ ఉంది ప్రస్తుతానికి. సో అటెంప్ట్ టు సూసైడ్కి సంబంధించి వాళ్ళ ఫాదర్ మనకి కంప్లైంట్ ఇచ్చారు ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో.
సెల్ సెల్ కొంచెం కిందకి మురళి గారు, కొద్దిగా కిందకి సెల్.
ఆయన ఇచ్చిన కంప్లైంట్ మేరకు మనము sections seventy five, seventy eight, one one five clause two, sixty four, one nought eight read with fifty six B N S ఈ సెక్షన్స్ కింద మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది.
అవ్వదు, చెయ్యి ఉంది.
సో దానికి ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు అదే హాస్పిటల్లో వర్క్ చేస్తున్న, ఏజిఎంగా వర్క్ చేస్తున్న దీపక్ అనే వ్యక్తిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది.
వచ్చింది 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 మాట్లాడుతున్నారు మేడం గారు.
సో మనం ఈ కేసు వివరాల్లోకి వెళ్తే, నాగాంజలి అనే అమ్మాయి ఏలూరు జిల్లాలో జీలుగుమిల్లి మండలం కి చెందిన అమ్మాయి.
ఒకటి రికార్డ్ రికార్డ్
అమ్మాయి ఇక్కడ మనకి వికాస్ ఫార్మా కాలేజ్లో ఫార్మడీ ఫైనల్ ఇయర్ చదువుతూ గత తొమ్మిది నెలలుగా కిమ్స్ హాస్పిటల్లో ఫార్మాలజిస్ట్గా ఆమె వర్క్ చేస్తూ ఉంది ట్రైనింగ్లో భాగంగా. సో అదే వర్క్ చేస్తున్నప్పుడు తనకి అదే హాస్పిటల్లో ఏజిఎంగా వర్క్ చేస్తున్న దీపక్ అనే వ్యక్తి పరిచయం అవడం జరిగింది. సో పరిచయంతో పాటు సో వాళ్ళిద్దరికీ రిలేషన్ ఏర్పడింది. సో వాళ్ళ ఫాదర్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు సో అమ్మాయి తన ఫా ఇంట్లో వాళ్ళకి ఏమని చెప్పిందంటే, ఈ దీపక్ అనే వ్యక్తి తనని లైంగికంగా వేధిస్తున్నట్లు అండ్ శారీరకంగా వాడుకొని ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అని అందరికీ చెప్పినందువలన తను ఎప్పటి నుంచో బాధపడుతున్నట్టు గత కొన్ని రోజుల క్రితం కూడా వాళ్ళ ఇంట్లో చెప్పింది.
అయిపోయింది.
సో అండ్ దానిలో భాగంగా ఈ అమ్మాయి ట్వంటీ థర్డ్న ఒక నోట్ రాసి పెట్టి ఒక ఇంజెక్షన్ తీసుకొని సూసైడ్ అటెంప్ట్ చేయడం జరిగింది. సో అటెంప్ట్ చేసిన వెంటనే ఆమెకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు అండ్ ప్రస్తుతానికి ట్రీట్మెంట్ పొందుతూ ఉందండి. సో మనకి దొరికిన ఇన్వెస్టిగేషన్ ప్రకారం ప్రైమా ఫేసి ఎస్టాబ్లిష్ చేసి ఆ దీపక్ అనే వ్యక్తిని ఈరోజు మార్నింగ్ ప్రకాష్ నగర్ ఇన్స్పెక్టర్ గారు, బాజీలాల్ గారు అండ్ వాళ్ళ టీమ్ ఆయన్ని అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్కి తరలించడం జరుగుతుంది. తర్వాత ఈ రిమాండ్కి తరలించిన తర్వాత మళ్ళీ పోలీస్ కస్టడీకి ఫైల్ చేసుకొని ఇంకా ఈ ఈ కేసులో ఇంకా ఇతర ఇతర ఎవిడెన్సెస్ ఏమన్నా ఉన్నా మనం గ్యాదర్ చేసి అండ్ మరింత లోతుగా ఇన్వెస్టిగేషన్ మనము కండక్ట్ చేసి ఇంకేదన్నా ఎవిడెన్సెస్ ఉన్నా ఖచ్చితంగా గ్యాదర్ చేస్తాము. అండ్ ఈ కేసుని ఇంతటితో స్టాప్ చేయకుండా ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ త్వరగా కంప్లీట్ చేసి స్పీడీ ట్రయల్ కి పెడతాము. అండ్ ఎస్పీ గారు కూడా దీన్ని పర్సనల్గా మానిటర్ చేస్తున్నారు. సో ఈరోజు రిమాండ్ చేయడం జరిగిందండి.
మేడం, ఎక్కడ పట్టుకున్నారు మేడం?
బ్రెయిన్కి అండ్ ఆల్సో బ్రెయిన్కి బ్లడ్ సప్లై తగ్గడం వల్ల బ్రెయిన్ ఇంజరీ అయ్యిందండి. ఇనీషియల్గా బ్రెయిన్ డెడ్ అయితే ఇంకా అవ్వలేదు, ఎందుకంటే ఈఈజీలో కానీ వీటిలో కానీ వేవ్ ఫామ్స్ ఉన్నాయి. కాకపోతే నిన్న చేయించిన ఎంఆర్ఐలో బ్రెయిన్ డ్యామేజ్ అయితే ఎక్కువగా ఉంది. సో ఇలా ఉన్న సిచ్యుయేషన్లో రికవరీ ఛాన్సెస్ అయితే మాత్రం చాలా తక్కువ ఉన్నాయి అబ్బాయి ఆ అమ్మాయికి. మనకి బ్రెయిన్ పరంగా రికవరీ వచ్చే ఛాన్సెస్ వెరీ మినిమల్ అన్నట్టే చెప్పాల్సి ఉంటుంది.
సో ప్రస్తుతానికి వెంటిలేటర్ మీద మెయింటైన్ అవుతున్నారు, కానీ కండిషన్ అయితే మనకి ఇంప్రూవ్మెంట్ ఛాన్సెస్ తక్కువ కిందే చెప్పాలి.
బ్రెయిన్ ఇన్ఫర్మేషన్ లేకుండా మనకి రికవరీ అనేది పాసిబిలిటీ లేదు.
అంటే బ్రెయిన్ డౌన్ అవుతూ వెళ్తుందండి. నేను ఫస్ట్ డే మనకి అంటే ఫస్ట్ డే ఉన్న ఉన్న ఉన్నప్పుడు అంటే మనకి ఫిట్స్ ఎక్కువ వచ్చినాయి. సెకండ్ డేకి మనకి కొంత కోమటో స్టేట్లోకి వెళ్ళారు. థర్డ్ డేకి ఏంటంటే మనకి అంటే చిన్న చిన్న రిఫ్లెక్సెస్ వస్తున్నాయి, కానీ అంటే పూర్తిగా డెడ్ అయిన సిచ్యువేషన్ కాదు, కానీ ఉండి కొద్దీ దిగజారుతున్న సిచ్యువేషన్ కింద తీసుకోవాల్సి ఉంటుంది. వన్స్ బ్రెయిన్ పూర్తిగా ఇదైతే పెద్దగా రికవరీ ఉండే ఛాన్సెస్ అయితే తక్కువ అన్నట్టే చెప్పాలి.
ఓకే.
అందరికీ నమస్కారం. ఏదైతే సోదరిమణి అంజలి ఆవిడ బొల్లినేని హాస్పిటల్లోనే ప్రాణాలతోటి పోరాడుతూ ఉన్నారో, ఆవిడ ఆ పరిస్థితికి కారణమైన డాక్టర్ దీపక్ ఎవరైతే పరారిలో ఉన్నారో నేను ఆ రోజు వాళ్ళని కలిసినప్పుడు హామీ ఇచ్చున్నాను. ఇది కూటమి ప్రభుత్వం, తప్పు చేసిన వారు ఎవరిని కూడా ఉపేక్షించబోము, కఠినమైన చర్యలు ఉంటాయి. అలాగే వారు ఎక్కడ దాక్కున్నా తప్పకుండా వారందరినీ పట్టుకొని వారిని శిక్షించే బాధ్యత నేను తీసుకుంటానని, అలాగే నాతో పాటు పోలీస్ యంత్రాంగం కూడా అదే విధంగా పనిచేస్తుందని ఆ రోజు ఆ కుటుంబానికి నేను హామీ ఇచ్చి వచ్చున్నాను. ఈరోజు ఉదయం ఏడో గంటకి డాక్టర్ దీపక్ని పోలీస్ వారు రాజమహేంద్రవరం ప్రకాష్ నగర్ స్టేషన్ ఆఫీసర్ పట్టుకోవడం, అతన్ని ఇప్పుడు అరెస్ట్ చూపించడం కూడా జరుగుతూ ఉంది. నేను ఆ రోజు చెప్పున్నాను ఒకటే ఏంటంటే ఆ కుటుంబం బాధలో ఉంది. ఒకటి సోదరిమణి ఆవేశంతో ఆ రోజు బాధతోటి ఆ అవమానంతో ఒక నిర్ణయం తీసుకొని ఉన్నారు. కుటుంబానికి భరోసా కల్పించాను. మేనేజ్మెంట్ వారు ఏదైతే ఉన్నారో ఆ డాక్టర్ పైన చర్యలు తీసుకోవాలన్నారు. మేనేజ్మెంట్ తరపు నుంచి ఆ హాస్పిటల్ నుంచి ఆయన సస్పెండ్ కూడా చేయించడం జరిగింది. ఇది ఒక బాధ్యత కలిగిన వ్యక్తి చేసే కార్యక్రమం. కానీ అటు పక్కన వైసీపీ వారు వచ్చి పిల్లలు వెళ్తున్న వారిని ఆపి వారితోటి అక్కడ ధర్నా చేయించి అక్కడ ఆ హాస్పిటల్కి వస్తున్న పేషెంట్స్ని ఇబ్బంది కలిగించారు. అక్కడికి హాస్పిటల్కి వస్తున్న వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ని ఇబ్బంది కలిగించారు. ఆ హాస్పిటల్కి ఆక్సిజన్ సిలిండర్స్ ఏదైతే సప్లై వెళ్తూ ఉందో, షార్టేజ్ ఏదైతే ఆక్సిజన్ కలుగుతూ ఉందో వాటికి కూడా ఇబ్బంది కలిగించేటట్టు కార్యక్రమం చేశారు. తప్పు లేదు, మన తాలూకు ఆవేదన వ్యక్తం చేయొచ్చు, కానీ వ్యక్తం చేసే విధానం ఉంటుంది. నేను ఆ రోజు చెప్తా ఉన్నాను, ఈ రోజు చెప్తా ఉన్నాను. ఎవరికైనా సరే ఏదైనా ఇబ్బంది ఉండి మీ ఆవేదన వ్యక్తం చేయాలనుకుంటే చేసే విధానం ఉంటుంది. ఆ విధానంతో సమస్యకి పరిష్కారం రావాలి. మేము పరిష్కారం తీసుకొస్తామన్నాం. రెండే రెండు రోజుల్లో కారణమైన వాడిని అరెస్ట్ చేసాం. చట్టపరంగా ఏం చర్యలు తీసుకోవాలి అతని మీద చర్యలు కూడా తీసుకుంటాం. ఒక శాసనసభ్యుడిగా నేను హామీ ఇచ్చున్నాను, హామీని నెరవేర్చుకున్నాను. అలాగే నేను చెప్తా ఉన్నాను, ఇది కూటమి ప్రభుత్వం.
నేను మరలా మరలా చెప్తా ఉన్నాను, రాజమహేంద్రవరం సిటీలో మీ భద్రత మా బాధ్యతతో అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కూడా చెప్పాను, మహిళ రక్షణకి ఈ కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంది. ఈ అల్లరిమూకలు కానీ ఇంకెవరైనా సరే మహిళల జోలికి వెళ్ళినా, వాళ్ళని ఇబ్బంది పెట్టినా, ఈ విధమైన ఏదైనా చేసినా చర్యలు చాలా కఠినంగా ఉంటాయని నేను మొదటి రోజు నుంచి చెప్తా ఉన్నాను. ఈరోజు కట్టుబడి ఉన్నాను, ఆచరణలో కూడా చేసి చూపించాను. చివరిగా ఒకటే, నీ రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, రాజమహేంద్రవరంలో ఎవరైనా సరే మీరు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు ఒక అవమానం కానీ బాధ కానీ ఇంకేదైనా కానివ్వండి, ఒక ఒక ఎవరైనా వ్యవస్థ మీ ఎవరైనా సరే దాడి చేసినా మీరు ఆ సెన్సిటివ్నెస్తో, ఆ డిప్రెషన్తో ఈ యొక్క అటెంప్ట్, సూసైడ్ అటెంప్ట్ లాంటి ఏది చేయకుండా మీకు మీ అన్నయ్య ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్న వాడు ఉన్నాడు అన్నది గుర్తించుకొని తప్పకుండా నన్ను అప్రోచ్ కండి. నా వరకు నేను చేయవలసిన న్యాయం తప్పకుండా చేస్తాను. మనం చేసే చిన్నపాటి తప్పు వలన ఈరోజు నేను చూస్తూ ఉన్నాను, చాలా పెద్ద ఆయన ఆ పాప తల్లిదండ్రులు వాళ్ళ బాధ చూస్తూ ఉంటే వాళ్ళ మాటల్లో వర్ణించలేము. ఇలాంటి దుఃఖం మరి ఏ కుటుంబానికి కూడా రాకూడదు. కాబట్టి అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు తప్పకుండా సంప్రదించండి. నా వంతు సహకారం నేను చేస్తానని కూడా మీకు హామీ ఇస్తూ, సోదరిమణి అంజలి కూడా త్వరగా రికవర్ అవ్వాలని, ఆవిడ ఆ గండ నుంచి బయటపడాలని కూడా ఆ దేవుని ప్రార్థిస్తా ఉన్నాను. నమస్కారం.